నమస్తే. శని భగవానుడి యొక్క మీనరాశి అందు సంచారము వృశ్చిక రాశి వారి మీద ఏ విధంగా ఉండబోతోందనేది ఈ వీడియోలో చక్కగా నీట్గా క్లుప్తంగా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి శని భగవానుడు మీకు ఈ అర్ధాష్టమ శని అయిపోయే టైం ఇది. మార్చి 29 రాత్రి 10:08 శని భగవానుడు కుంభం నుండి మీనానికి వెళ్ళడము, తర్వాత ఈ కుంభం నుంచి మీనంకి వెళ్ళేటప్పుడు కుంభంలో ఉన్నప్పుడల్లా అర్ధాష్టమ శని ఆయన అర్ధాష్టమ శని మీకు అవడము, తర్వాత కాస్త సుస్థి, శరీర సుస్థి, ఆరోగ్య విషయాలు, ఎంప్లాయ్మెంట్, బిజినెస్ విషయాల్లో కాస్త స్లోగా ఉండడము, ఇలాంటివన్నీ రకరకాలు చూసుంటారు. ఇప్పుడు అది అయిపోతుంది. సో ఇప్పుడు ఒక రకంగా రిలీఫ్ పీరియడ్ అనే చెప్పుకోవాలి మీకు, అంతేనా? ఇక్కడ మీకు పంచమ స్థానం మీద చూపు పడుతుంది కాబట్టి, పంచమ స్థానంలో ఉంటారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీ third house lord, fourth house lord మీకు ఇక్కడ పంచమ స్థానానికి వస్తున్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీకు చాలా చక్కగా ఫారిన్ ల్యాండ్ సెటిల్మెంటు, విజిట్స్ కానీ సెటిల్మెంట్కి కానీ సంపూర్ణ యోగాలు ఏర్పడుతున్నాయని ఖచ్చితంగా చెప్పవలసిన టైం ఇది. మీ పిల్లల విషయాల్లో అభివృద్ధి, మీ పిల్లల విషయాల్లో ఎదుగుదల, మీ పిల్లల విషయాల్లో ఆనందము, తర్వాత వాళ్ళ ఫ్యామిలీస్ని చూసి మీరు ఆనందపడే సమయం అయితే ఇది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీ మ్యారేజ్ రిలేషన్స్ కూడా బాగానే ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. అడిషనల్ ఇన్కమ్ క్రియేట్ అవ్వడానికి కూడా మంచి ఆస్కారం వస్తుంది ఇక్కడ, చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ వర్కింగ్ ఉన్నవాళ్ళు, కాస్త పాలిటిక్స్ ఇటువంటి సైడ్లు ఉన్నవాళ్ళు, లేకపోతే కొంచెం కొంచెం హయ్యర్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు ఎవరైనా, లేదా ఏ పొజిషన్లో ఉన్నా తమరు, no position is below dignity అండి. Every work which we do with a lot of heart and with a lot of mind consciousness is always very very good. So I believe in dignity and I believe in supporting people and I always believe in a lot of respect. అది సో ఇక్కడ మీ అందరికీ ఎలా ఉంటుందంటే మీకు కొత్త పొజిషన్స్ రావడానికి, ప్రమోషన్స్ రావడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఇదివరలో వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా తల్లులు ఉండి లేదా వాళ్ళ ఆరోగ్య స్థితిగతులు ఉండకపోయినట్లయితే ఇప్పుడు వాళ్ళు కంప్లీట్గా రికవర్ అవుతారు, భయం ఏమీ లేదు. All the very best, good luck, thank you.